మీరు కూడా వెలిగిస్తారు కాబట్టి మీరు కూడా ప్రార్థన చేసుకోనండి. తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు, తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు, నీ కలిగిన భాగ్యము
కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు, నీ కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు.
కంటి చూపించు, నీ కలిగిన భాగ్యము కంటి చూపించు. భగవన్నతుడా, మహిమా స్వరూపి, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు నా లోకమునకు వెలుగైయుండుడని వ్రాయించిన మా పరలోకపు తండ్రి, నీకు మహిమ, నీకు స్తోత్రం, నమస్కారములు. పరమ నుండి భూలోకములోనికి పాప చీకటిలో ఉన్న జనులకు గొప్ప వెలుగును కలుగజేసిన వెలుగైన మా తండ్రి, నీకు మహిమ, స్తోత్రం, నమస్కారములు. పరలోకపు తండ్రి, దేవాన్ని జన్మదినమును తలంచుకుంటూ ప్రభువా, ఇదిగో ప్రభువా, మరి దేవా నీ యొక్క పిల్లలైన వారందరూ వారి యొక్క హస్తములతో మరి క్యాండిల్స్ పట్టుకొని ప్రభువా బుద్ధిగల కన్యకల వలె వాటిని వెలిగిస్తూ ఉండగా నీవే లోకమునకు వెలుగై ఉన్నావు గనుక ప్రతి వారి యొక్క ఆత్మను మీరు వెలిగించండి. ప్రతి వారి ఆత్మలో వెలిగించబడి నూతన సంవత్సరములో గొప్ప వెలుగుతో వారు ప్రవేశించుటకు కృప దయచేయండి తండ్రి. నీకు మహిమ స్తోత్రం. ప్రభా, ఈ జ్యోతిని వెలిగించి క్రిస్మస్ బాలుడా కేకును మేము కట్ చేస్తూ ఉన్నాం. ఈ కేక్ శరీరమునకు మీ శరీరమునకు సాదృశ్యము. ఈ యొక్క క్యాండిల్ ప్రభా మీ యొక్క ఆత్మకు సాదృశ్యం గనుక ఈ క్యాండిల్ అలా వెలుగుతూ మైనము కరుగుతూ ఎలాగ వెలిగిస్తుందో అలాగ పాపము, శోధనలు, బాధలు, కష్టములు కరిగిపోయి ప్రతి వారి యొక్క ఆత్మజ్యోతి వెలిగించబడుటకు కృప దయచేయము. మాతో ఉండి మమ్మల్ని వెలిగిస్తూ ఉన్న వెలుగైన యేసు నామమున వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని నామములో, కుమారుడైన క్రీస్తు ప్రభు నామములో, పరిశుద్ధాత్మ దేవుని నామములో క్రిస్మస్ జ్యోతిని వెలిగిస్తూ ఉన్నాము.
ప్రభువునకే మహిమ కలుగును గాక. వెలుగుగా దేవుడు వెలసి దాత్రిలో, వెలుగుగా దేవుడు వెలసి దాత్రిలో, కళ్ళు చీకటి నడచుచు వెలుగు చూచిరి. పలు విధములైన ఎట్టి పాప చీకటులు తొలగజేసి శుద్ధ కాంతి కలుగజేయను. వెలుగుగా దేవుడు వెలసి దాత్రిలో, వెలుగుగా దేవుడు వెలసి దాత్రిలో, దేవ స్తోత్ర గానములమై దివ్య స్థలములు, దేవారు గానములు దేశ స్థలములు, దేవలోక పావనులను దీన నరులను. త్వర త్వరగా అందరు క్యాండిల్స్
భువి దివి క్రిస్మస్.
కళ్ళు చీకటి నడచుచు వెలుగు చూచిరి.
పలు విధంబులైన ఎట్టి పాప చీకటులు తొలగజేసి శుద్ధ కాంతి కలుగజేయను. వెలుగుగా దేవుడు వెలసి
రాత్రిలో, వెలుగుగా
దేవుడు
వెలసి రాత్రిలో.
అందరు క్యాండిల్ పైకి చూపించుదాం. అక్షయమగు
చుక్క ఒకటి యాకోబులో లక్షణముగా పుట్టవలయను రాత్రిపై.
సత్యదాసులే
సదా నిరీక్షించిరే రక్షకుడు దించి,
రాక్షసంబగు.
రక్షకుడు దించి.
కంటిన్యూ చేయండి బాబు. అయ్యా, మీ దగ్గర సెల్ ఫోన్ లైట్లు కూడా ఆన్ చేయండి. సెల్ ఫోన్ లైట్ ఫ్లాష్ కూడా ఆన్ చేయండి. అయ్యా, కంటిన్యూ చేయండి. అందరూ ఎవరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయో వారు కూడా సెల్ ఫోన్ లైట్స్ కూడా ఆన్ చేయండి. అందరూ క్యాండిల్ వెలిగించుకుని పైకెత్తి చూపించండి. ఈ సమయంలో అందరూ కలిసి మరొకసారి పాడుకుందాం. కళ్ళు చీకటి నడచుచు
వెలుగు చూచిరి పలు విధంబులైన ఎట్టి పాప చీకటులు తొలగజేసి శుద్ధ కాంతి
పలు కలుగజేయను.
వెలుగుగా దేవుడు వెలసి రాత్రిలో, వెలుగుగా వెలసి రాత్రిలో.
దేవుడు. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas, merry happy Christmas.
Merry Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry happy Christmas, happy merry Christmas.
క్రీస్తు నేడు పుట్టాడు, క్రీస్తు నేడు పుట్టాడు, క్రీస్తు నేడు పెంటమ్మ చెరువులో పుట్టాడు.
Hallelujah, hallelujah.
యేసు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, యేసు బాలునికి, క్రీస్తు బాలునికి, క్రిస్మస్ బాలునికి, మహిమ బాలునికి, బైబిల్ మిషనుకు, మాదిరి devadasayyagaru గారికి, బోలో యేసు మహారాజుకి.
జై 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 జై.
అందరూ అలా క్యాండిల్ పట్టుకుని ఉండండి, ఆరాధన జరిగించుకుందాం. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట అని అర్థము. ప్రేమ స్వరూపమైన తండ్రి, నీవు లోకమును ప్రేమించి ఉన్నావు అను వాక్యమును బట్టి విశ్వసించువారు నశింపక నిత్య జీవం పొందుటకై నీ అద్వితీయ కుమారుని పంపిన వృత్తాంతమును బట్టి నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము.
ఆమేన్.
బహిరంగముగా మొట్టమొదట శిశువుగా ప్రత్యక్షమైన జనతైక కుమారుడైన యేసు ప్రభువా, పాపమును దుష్ట ఫలితమును గల ఈ లోకమునకు రాగోరిన నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
పరిశుద్ధాత్మవైన తండ్రి, మా ప్రియ రక్షకుడు మా భూలోకమునకు రావలసిన రాకడను నీవు పరిశుద్ధ కన్యక మూలముగా నెరవేర్చినందులకు నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
త్రియేక దేవుడు అయిన తండ్రి, అనాదిలో నువ్వు ఉద్దేశించిన కార్యములను యుక్త కాలములు యందు చిత్రమైన పద్ధతుల మూలముగా జరిగించుచు వచ్చిన నీ అనంత జ్ఞానమును బట్టి నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
శిశువైన యేసు ప్రభువా, సర్వలోక రక్షకుడైన నీవు సర్వలోక ప్రజా సంఖ్య లిఖిత సమయమున కాలము పరిపూర్ణమైనప్పుడు జన్మించిన నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
మానవ శిశువైన యేసు దేవ, ప్రజా సంఖ్య గణన దినములలో పుట్టుట వల్ల ప్రజా సంఖ్యలో చేరుటకు బీడపడి నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
శిశువైన తండ్రి, ప్రవచన ప్రకారము బెత్లెహేములో పుట్టి ప్రవచనము సార్థకము చేసిన నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
క్రీస్తు ప్రభుగా వచ్చిన శిశువ, భూమి ఆకాశములను వాటిలోని సమస్తమును నీవై ఉన్నప్పటికీ గొప్పవారి గృహములోనున్న ఉయ్యాల తట్టు లేనివాడవై పశువుల తట్టులో పరుండి ఉన్న నీ దీనతను బట్టి నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్. యేసు ప్రభువుగా వచ్చిన శిశువ, విశ్వాసులకు నీ నీతి వస్త్రములు ధరింపజేయగల నీవు పుత్తిగుడ్డలు ధరించుకున్నంత పేదరికము రాగా సహించుకున్న నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
శిశువు కనబడి కాలక్రమేణా వెయ్యేండ్ల స్వీయ పరిపాలనలో రాజులందరికంటేను చక్రవర్తులందరికంటేను గొప్పవాడువుగా కనబడబోవు నీవు ప్రపంచ చక్రవర్తి అయిన ఔగుస్తు పాలనలో జన్మించుట వల్ల నీవెంత దేవుడు అయినను మానవ జన్మమును బట్టి మానవాధికారులు స్వాధీనములో చేరిన నీ వినయ స్వభావమునకు అనుగుణ్యముగా నిన్ను స్తుతించుచు
ఆరాధించుచున్నాము. ఆమేన్.
శిశువు అనిపించుకున్న రాజా, నరులు ఎంత గొప్ప చక్రవర్తులైనను నీ వలనే గొప్ప స్థితికి వచ్చినందున అట్టి ఔగుస్తు వంటి వారిని కూడా నీ సేవలు ఉపయోగపరుచుకొనుచున్న నిన్ను స్తుతించుచు ఆరాధించుచున్నాము.
ఆరాధించుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
ఆరాధించండి
క్రీస్తును ఆరాధించండి, క్రీస్తును ఆరాధించండి, రాజు ఈ రాజు నా ఇంటికి చోట దారి చూపగా చేరి మ్రొక్కుచు ఆరాధించిన తూర్పు జ్ఞానుల, ఆరాధించిన తూర్పు జ్ఞానుల పంక్తిలోకి రండి, జ్ఞానుల పంక్తిలోకి రండి, జ్ఞానుల పంక్తిలోకి రండి,
పంక్తిలోకి రండి,
క్రిస్మస్ పంక్తిలోకి రండి, క్రిస్మస్ పంక్తిలోకి రండి.
Happy happy Christmas, merry merry Christmas, merry happy Christmas,
Merry merry Christmas, happy happy Christmas, happy merry Christmas, merry happy Christmas,
happy merry Christmas, happy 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 Christmas,
merry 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 Christmas,
merry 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 Christmas,
happy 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 Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah,
బోలో యేసు మహారాజుకి, బైబిల్ మిషన్కు, ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారికి, బోలో క్రీస్తు మహారాజుకి.
జై జై జై.
సంతోషం. మరి మీ క్యాండిల్ ఆపివేసి ఇంటి దగ్గర వెలిగించుకోనండి. అమ్మ క్యాండిల్స్ అన్ని ఆపేయండి, వస్త్రాలు జాగ్రత్త. ఈ సమయంలో అతిపెద్ద కేక్ మరి అమ్మగారు దర్శిని కూడా కేక్ కటింగ్ కొరకు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నా. రెవరెండ్ పి సువర్ణరాజయ్య గారు, అమ్మగారు, అయ్యగారితో కుటుంబంతో ఈ యొక్క క్రిస్మస్ కేక్ కట్ చేపిస్తారు. అలాగే యూత్ వారు, సంఘ పెద్దలైన వారు, యూత్ వారు, ఆ మాజీ ఎంపీటీసీ గారు కూడా మన మధ్య ఉన్నారు. బాబు ఈ క్యాండిల్స్ కూడా వేయండి. కోల్డ్ ఫ్రై బాబు అది కూడా అంచేయండి. అమ్మా చప్పట్లు చప్ప చప్పగా ఉన్నాయి, చప్పట్లు. అయ్యా ఆ చివరికి వెళ్ళండి, అంగే ఉంది కదా, మూలకు మీరు వెళ్ళండి. అయ్యా కొంతమంది యూత్ వారు పెద్దలు నా పక్కన ఉండండి, కొంతమంది యేసుపాదం అయ్యగారి దగ్గర ఉండండి. అయ్యగారు మాత్రం మరి కుటుంబంతో దేవకుమార్ అయ్యగారు, అమ్మగారు, దర్శిని, సైమన్ బాబు వారితో కట్ చేపిస్తారు. మేము ఇక్కడ అయ్యగారు రండి. జాన్సన్ గారు, ఎంపీటీసీ గారు, జాన్సన్ గారు, సేవకులందరూ. ఒక నిమిషం గారు అయ్యా పెద్దలందరూ రావాలి. రెడీ? అయ్యా మైక్ అయ్యి స్టార్ట్ చేయండి. అయ్యారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో ఈ క్రిస్మస్ కేక్ కట్ చేసిన ప్రభువునకే మహిమ కలుగునుగాక.
Happy birthday to Happy birthday
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. బోలో యేసు మహారాజ్ కి జై.
to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో. యేసురత్నం గారు. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. చాలా చప్ప చప్పగా ఉన్నారు. అమ్మ ఒకసారి గట్టిగా, ఇక దగ్గరలోకి ముగింపులోకి వచ్చేసా. మీరేంటి చేతులకి పని చెప్పండి. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణవిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణవిల్లిరి భయభక్తితో, పిల్లలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో. జయ నినాదమే భువిలో ప్రతిధ్వనించెనే ఆ దివిలో. జయ నినాదమే భువిలో ప్రతిధ్వనించెనే ఆ భువిలో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం
మేరీ పుణ్యదినం,
మేరీ
క్రీస్తు జన్మదినం,
మేరీ పుణ్యదినం,
క్రీస్తు జన్మదినం,
మేరీ పుణ్యదినం.
మేరీ పుణ్యదినం, క్రీస్తు జన్మదినం.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు మన కొరకు పుట్టెను.
హల్లెలూయా, హల్లెలూయా.
బోలో యేసు మహారాజ్ కి.